సంగారెడ్డి జిల్లా పటాన్చెరు నియోజకవర్గం జిన్నారం మండలంలోని కొడకంచి ఆదినారాయణ స్వామి జాతరకు హాజరైన బీఆర్ఎస్ పార్టీ నాయకులు ఆలయంలో ప్రత్యేక పూజలు నిర్వహించారు. స్వామివారిని దర్శించుకుని ప్రత్యేక పూజల్లో పాల్గొన్నారు. భక్తులకు ఎలాంటి అసౌకర్యం కలగకుండా అన్ని ఏర్పాట్లు చేశామని ఆలయ కమిటీ చైర్మన్ అల్లాడి రామోజీరావు తెలిపారు.
భక్తులందరికీ కృతజ్ఞతలు తెలియజేస్తున్నాము. కార్యక్రమం దిగ్విజయం చేయనందుకు ఇక్కడ ఉన్నటువంటి నాయకులందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాము.
నమస్కారం. ఈరోజు ఒక వారం రోజుల ఒక వారం సంధి అతి వైభవంగా కొడకంచిలో శ్రీదేవి భూదేవి సమేత ఆదినారాయణ స్వామి దేవాలయం ఈరోజు రథోత్సవం జరుగుతుంది. రథోత్సవంలో ఈ రథం అందరూ కాన్స్టిట్యున్సీ నాయకులు అందరూ పాల్గొనడం జరిగింది. అట్లాగే గ్రామస్తులు కూడా ప్రతి ఒక్కరు పాల్గొనడం జరిగింది. అందరికీ ఈ యొక్క ఆదినారాయణ స్వామి ఎప్పటికీ నిత్య ఆశీర్వదించాలని చెప్పి కోరుకుంటూ, అట్లాగే కొడకంచి గ్రామాన్ని గిట ఇట్లాగే ఎల్లవేళలా చల్లగా చూడాలని చెప్పి ఆదినారాయణ స్వామి కోరుకుంటూ, అట్లాగే ఈ వచ్చే ఎండాకాలంలో గిట ఈ తెలంగాణ ప్రాంతంలో ఎలాంటి ఇబ్బందులు లేకుండా సురక్షితంగా ఉండాలని చెప్పి ఆదినారాయణ స్వామిని ప్రత్యేకంగా వేడుకోవడం జరుగుతుంది.
ఈరోజు జిన్నారం మండలంలో కొడకంచి గ్రామంలో ఆదినారాయణ స్వామి ఉత్సవాలకు రావడం మా గ్రామస్తులు, ఇక్కడ ఉన్నటువంటి తాజా మాజీ సర్పంచ్ మన శివగారు, అదేవిధంగా మా ఆదర్శ రెడ్డి గారు, మన బాలమడి మండలంలో ఉన్నటువంటి నాయకులకు అందరికీ పేరు పేరున్న ఆదినారాయణ స్వామి దైవ కృపతో శ్రీదేవి భూదేవి చాలా చక్కటువంటి చక్కటి కార్యక్రమం రథంలో పాల్గొనడం మా అదృష్టంగా భావిస్తా ఉన్నాం. ఈ ఈ గుడి మన మన కాన్స్టిట్యున్సీలో ఉన్నందుకు, మన మండ ఉమ్మడి మండలంలో ఉన్నందుకు చాలా సంతోషంగా భావిస్తూ రాబోయే రోజులలో ఇదే విధంగా ఇప్పుడు ఆ స్వామివారు చల్లగా చూడాలి, ఆ స్వామివారి సేవకు ఎప్పుడైనా మేము ముందుంటామని చెప్పి సేవ తెలుస్తూ అందరి ఐశ్వ ఆరోగ్యాలతో అందరూ గ్రామస్తులు కానీ, ఇక్కడ ఉన్నటువంటి మండల ప్రజలు కానీ, రాష్ట్ర ప్రజలు కానీ సుఖంగా ఉండాలని చెప్పి ఆ భగవంతుని కోరుతూ ఈ అవకాశం ఇచ్చినటువంటి కొడకంచి గ్రామస్తులకు మరొకసారి పేరు పేరున ధన్యవాదాలు తెలిసి.
ఇక్కడ అన్నదాన కార్యక్రమము గత నలభై సంవత్సరాలుగా పాపయ్య యాదవ్ గారి ద్వారా జరుగుతున్నది. వారికి మా యొక్క కృతజ్ఞతలు.
ఈ గ్రామంలో పుట్టి పెరిగి ఇక్కడనే ఆడుకొని గుడిలో అన్నదానం కానీ నిత్య అన్ని విధాల మా చిన్నప్పుడు మాకు నచ్చినది మేము చూసుకున్నాం. దాని విధానంగానే మేము కూడా దీనికి ఏదైనా సాధించాలని మేము ఏదైతే హైదరాబాద్లో పోయి బతుకున్నాం. అది మంచి అయినా చెడైనా ప్రతి సంవత్సరం నాతో అయింది చేస్తా ఉన్నాను. అరవై నాలుగులో పోయినా నేను ఇక్కడ నుంచి ప్రతి సంవత్సరం నన్ను దేవుడు కంపల్సరిగా పిలుచుకుంటుండు. ఒకసారి ఇట్లనే పంతొమ్మిది అరవై నేను కాలం కాలే, ఏమో ఈసారి అవుతుందో లేదనుకోని సైకిల్ మీద వచ్చిన, ఒక పావు కిలో జిలేబీ అయినా అప్పుడు కూడా జాతర అవుతుంది అంతటా. అదే జాతరకు అదే మంచితనము నాలో ఈ రోజు ఈ అభివృద్ధి చెంది నేను ఈ గ్రామానికి వస్తున్నా. మంచి అయినా చేయడానికి ప్రజలకు కూడా మంచి జరగాలి, వాళ్ళు కూడా మంచిగా దీంట్లో పాల్గొనాలి, పాల్గొని ఇంకా డెవలప్ చేయాలని నా ఆశ. ఇక్కడ శివుని గుడి ఎంతమంది భక్తులు ఏదన్నా చేసి ఇది ఒకటి నిర్మిస్తే కూడా అది కూడా మాకు చాలా సంతోషం. గుడి.
రెండు వందల రూపాయలు సమర్పించడం వారిని వారి యొక్క కుటుంబాన్ని చల్లగా చూడాలని అన్న ఐస్ క్రీమ్ మాకు తీయండి అన్న, చెప్పిన కొద్ది మళ్ళీ అక్కడ నువ్వు ఎవరు ఐస్ క్రీమ్ మాకు తీసేయక నుంచి.
అంబరెల్లి సాసిపేట్.
శ్రీ ఆదినారాయణ స్వామి గోవిందా!
గోవిందా.
అమ్మా, మీరు పక్క జరగండి అమ్మా, పక్క జరగండి. శ్రీ ఆదినారాయణ స్వామి గోవిందా! పక్క జరగండి. మెల్లగా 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 ఆటో.
మెల్లగా ఇటు సైడ్ రావాలి. ఇటు ఇటు సైడ్ పాతరు భాస్కర్ గారు ఇటు సైడ్ రావాలి కొంచెం మెల్లగా.
మెల్లగా మెల్లగా మెల్లగా.
మెల్లగా.
మెల్లగా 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 మెల్లగా.
ఆదినారాయణ స్వామి గోవిందా గోవిందా.
మెల్లగా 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 మెల్లగా
మెల్లగా మెల్లగా మెల్లగా.
ఆపండి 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 ఆపండి.